అస్మద్గురుభ్యో నమః. జైలు బాగు చేయించమన్నవాడిలాగా శాశ్వతంగా ఈ ఏనుగులో తాను ఉండిపోవాలని కోరుకోవటం లేదని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. నేను కోరుకునేది ఏది అంటే, ఎక్కడ పొందే ఆనందానికి అంతం ఉండదో అలాంటి ఆనందాన్ని ఇమ్మనమని ప్రార్థిస్తున్నాను అన్నాడు గజేంద్రుడు. ఎప్పుడైతే తన ప్రయత్నం మాని భగవానుడే రక్షకుడని గ్రహించాడో వెంటనే భగవంతుడు ఆ మొర విన్నాడు. రావాలనుకున్నాడు, వచ్చాడు. పోతనగారు అద్భుతంగా తన పద్యంలో ఇలా రాశారు. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుదాపల మందార వనాంతరామృత సరహ ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని కుయ్యలించి సంరంభియే. ఇలా భగవంతుడే తన భక్తుని అనుగ్రహించతలచుకున్నాడు. అందుకే ఈ పద్యాన్ని భగవానుడే పోతనగారి రూపంలో వచ్చి వ్రాసాడని చెబుతారు. ఛందోమయేన గరుడేనా, ఈ మొరవి ఒక్క భగవానునికే వినిపించిందా? ఈ మధ్యలో ఏ దేవతకు వినిపించలేదా? వారికి ఒక మొసలిని చంపటం చేత కాదా? మరి భగవానుడే ఎందుకు రావాల్సి వచ్చింది? మిగతా వారు ఎందుకు రాలేదంటే, ఏనుగు ఓ బ్రహ్మదేవుడా రా, శంకరుడా అని పిలవలేదు. గజేంద్రుడు ఓ సృష్టి స్థితి లయములచే పరమాత్మ అని పిలిచాడు. ఈ మూడు చేసే పరమాత్మనే కోరాడు. మరి హరి మాత్రం ఎలా వచ్చాడు? ఈయనది రక్షించే కర్తవ్యం కదా. అఖిల అమరమయ అంటాడు మహర్షి. ఈయన అందరి దేవతలలోనూ ఉంటాడు కనుక బ్రహ్మ అన్నా ఈయనే పలికేవాడు. అత్యధిక పుణ్యం చేసుకున్న వారికి ఆ స్థితి లభిస్తుంది. ఆయనకు సృష్టి చేసే అర్హత లభిస్తుంది. భగవంతుడు విశేషమైన శక్తితో వానిలోన ఉండి వానిచే సృష్టిని చేయిస్తున్నాడు. పరమేశ్వరునిలో విశేషమైన శక్తితో తానుండి లయం చేస్తున్నాడు. అందుచే ప్రతి దేవత లోపల తానంతర్యామిగా ఉన్నవాడు. అందుచే ఏ పేరు పెట్టి పిలచినా మధ్యలో ఆగకుండా భగవంతుని పర్యంతము వెడుతుంది.
విశ్వమయత లేమి వినియు నుకరముండియు అంబుజాసనాదులడ్డుబడక విశ్వమయుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతున కడ్డు పలదలచెనంటారు పోతనగారు. గజేంద్రుడు పిలచినప్పుడు జగత్కారణ లక్షణాలను పెట్టి పిలిచాడు. కారణం, ఈయన కోరుకునేది ముక్తిని. ఆ ముక్తిని ఈయగలిగిన పరమాత్మే రావాలి. కారణం మోక్షమిచ్చే జనార్దనాత్ కనుక వచ్చాడు భగవంతుడు. ఎంత వేగంగా వచ్చాడంటే సిరికింజప్పడు శంఖచక్రయుగమంజేదోయి సంధింపడే పరివారంబునుంజీరడబ్రగపతి బన్నింపడు ఆ కర్ణికాంతరద్ధమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై. లక్ష్మీదేవి కూడా ఉంది తనతో, కానీ ఆమె కేసి చూడలేదు. భూదేవితో అసలు మాట్లాడలేదు. పాము పడక మీద హఠాత్తుగా ముళ్ళ మీద ఉన్నవాడు దూకినట్లుగా దూకాడు. భక్తుని ఆర్తధ్వని చెవిని సోకేటప్పటికీ అంతవరకు సుఖంగా ఉన్న పక్క కూడా ముళ్ళ మాదిరిగా ఉంది పరమాత్మకు. అఖిల లోక పాలకుడైన పరమాత్మ శయ్య మీద నుండి లేవాలంటే కొన్ని మర్యాదలు ఉన్నాయి. సైన్యాధిపతి విశ్వక్షేణుడు వచ్చి చేయి ఇయ్యబోయాడు లేవడానికి. కానీ భగవంతుడు అవన్నీ పట్టించుకునే స్థితిలో లేడు. ఇది చూచిన ఆదిశేషుడు పరమాత్మ ఎక్కడికో వెళ్దామనుకుంటున్నాడు అని తన దైన స్వభావం చేత ఏ సమయంలో ఎలాంటి సేవ చేయాలో తెలుసుకుని అలా నివాస శయ్యాసన పాదుకాంసుకోపధాన వర్షాతప వారణాదిభిః శరీరతాం తవ శేషతా గతైః. సేవ చేసేవాడు అంటే పడుకుంటే పక్క అవుతాడు, కూర్చుంటే సింహాసనంగా ఉంటాడు, నడిస్తే పాదుకలవుతాడు, నడుస్తూ ఉంటే చాందినీగా తన శరీరాన్ని మార్చుకొని సేవ చేసే స్వభావం కలవాడు ఆదిశేషుడు. కనుక ఆదిశేషుడు మణి పాదుకలయ్యాడు. కానీ పరమాత్మ వాటిని వేటిని అంగీకరించే స్థితిలో లేడు. పరుగెత్తుతున్నాడు పరమాత్మే.
గరుత్మంతుడు వచ్చాడు, వాహనంగా కూర్చున్నాడు పరమాత్మ గరుడుని మీద. కానీ భగవానుని పరిస్థితి ఎలా ఉందంటే, భగవానునికి గజేంద్రుని కాపాడాలని ఉన్న మనోవేగం ముందు ఈ గరుత్మంతుని వేగం చాలటం లేదుట. చాలా మందంగా వెళ్తున్నట్టు అనిపించి, గరుత్మంత, రోజు చాలా వేగంగా వెళ్ళేవాడివి, ఈరోజు ఈ నడకేంటయ్యా, తొందరగా నడు, తొందరగా నడు అని చేత్తో కొట్టడం ప్రారంభించాడు. వేగం పెంచాడు గరుడు. అయినా భగవానునికి ఆ వేగం సరిపోలేదు. తన పాదములతో తన్నటం ప్రారంభించాడు గరుత్మంతుని. ఎప్పుడైతే భగవంతుడు తన్నటం ప్రారంభించాడో గరుత్మంతుని వేగం ఒక్కసారి తగ్గిపోయింది. గరుత్మంతునికి చాలా ఆనందంగా ఉంది. ఎంతకాలానికి భగవంతుని పాదస్పర్శ నాకు లభించింది. మరింత నెమ్మదిగా వెళ్తున్నాడు గరుత్మంతుడు. చూశాడు పరమాత్మ. ఒక్కసారి గరుత్మంతుని మీద నుండి దూకి పరిగెత్తటం ప్రారంభించాడు. వెనుక నుండి గరుత్మంతుడు స్వామి స్వామి ఆగండి, నే వస్తున్నాను అని రొప్పుతూ వస్తున్నాడు. వెనక్కి తిరిగి చూశాడు పరమాత్మ. వెనుకకు చూస్తే తన బంటు గరుత్మంతుడు రొప్పుతున్నాడు. గజేంద్రుడు తన భక్తుడే, గరుత్మంతుడు తన భక్తుడే. తాను వెనుక వచ్చేవాని కోసం ఆగడానికి లేదు, అలాగని విడిచి వెళ్ళి పోలేడు. ఆలోచించాడు, ఏం చెయ్యాలి అని. పుళ్ళూరుందు తోనినయే అంటారు నమ్మాళ్వార్లు. ఒక చేత్తో గరుత్మంతుని పట్టుకుని పరిగెడుతున్నాడు పరమాత్మ గజేంద్రుని కాపాడటానికి. భక్తుల మీద ఎలాంటి అనుగ్రహం కలవాడు భగవంతుడు అంటే, వివాద ప్రోద్ధిత శ్రీకుచో పరిచేలాంచలమైన లీడడు అని లక్ష్మీదేవి పరిస్థితి గమనించకుండా కూడా పరిగెడుతున్నాడు. ఎలాగంటే, తన వెంటన్ సిరిలచ్చి వెంటనవరోధవ్రాతముందాని వెన్కను పక్షీంద్రుడు వాని పొంతను ధనం కౌమౌదకి ఈ శంకచ. ఇలా అందరూ భయపడుతున్నారు. భగవానుడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు? తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.